ఇప్పుడు వింటున్న ఓట్ చోరీ నినాదంతో దేశం దద్దరిల్లిపోతుంది. నా స్టోరీ నుండి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, ఓట్ చోరీ జరిగే అవకాశం పుష్కలంగా ఉంది. బట్ అది ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి వ్యక్తి లేక పార్టీతో జరుగుతుందని గ్యారంటీ లేదు. It depends on number of factors. బలమున్నవాడిదే రాజ్యమని మనకు తెలిసిన నీతే. ఈ పూర్తి స్టోరీలో కామన్ మ్యాన్ రోల్ ఏంటి మరి? చెస్లోని pawn పీస్ ఆడే భటుడు పాత్ర. పెద్ద సామర్థ్యం ఉండదు, ముందుకు మాత్రమే కదులుతూ వెళ్తూనే ఉండాలి, తప్పదు. కానీ అదే కామన్ మ్యాన్ బలం కూడా. అలా ముందుకు సాగుతూ సాగుతూ చివరి వరకు చేరిన pawn పీస్ క్వీన్ పీస్ లేక ఇతర బలమైన పీస్తో రీప్లేస్ కూడా చేయవచ్చు కదా. అప్పుడు గేమ్ మొత్తం మార్చే సామర్థ్యం ఆ పాన్కి ఉంటుంది కదా. అదే కామన్ మ్యాన్ హోప్ కూడా. సిస్టమ్ మొత్తం మన కంట్రోల్లో ఉండకపోవచ్చు, కానీ మన ఫింగర్ పైన వచ్చే ఆ ఇంక్ మార్క్, ఆ వన్ ఓట్ మన ఇంటిగ్రిటీ, మన రైట్ అండ్ రెస్పాన్సిబిలిటీకి ప్రూఫ్. మనం చేయవలసిందల్లా మన చుట్టూ ఉన్న వాళ్ళని వాళ్ళ ఓటు దుర్వినియోగం కాకుండా తమ తమ ఓటు హక్కుని వినియోగించమని ఎడ్యుకేట్ చేయడమే. కనీసం NOTA అయినా నొక్కాలి, కానీ మన ఓటు మనమే నొక్కాలి. Vote wisely because it's your power. పవర్లోకి ఒకరు రావాలంటే మన పవర్ చూపించాలి.